మన శ్వేత కలెక్షన్లో మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. సో ఈ కలెక్షన్ ఏంటంటే నేను వేసుకున్నాను కదా, చూస్తున్నారు కదా, సో ఇదే అనమాట త్రీ పీస్ కలెక్షన్. ఇది కూడా సో సాఫ్ట్ సిల్క్ అనమాట, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ టోటల్గా కూడా డిజిటల్ ప్రింట్తో డిజైన్ ఇచ్చేసారు. So total design digital print ఇచ్చేసి మధ్య మధ్యలో వైట్ పర్ల్స్ ఇచ్చేసారు అనమాట. నెక్ దగ్గర మాత్రం రౌండ్ నెక్ చాలా హైలైట్ చేసేసారు. ఇక్కడ మొత్తం వైట్ పర్ల్స్ అండ్ డిజైన్స్ తో ఇచ్చేసారు. ఇక్కడ బటన్స్ కూడా వైట్ పర్ల్స్ ఇచ్చి డిజైన్ ఇచ్చారు. మధ్యలో చూస్తున్నారు కదా, స్టో స్టోన్స్ కూడా యూజ్ చేశారు. మొత్తం కూడా చాలా హెవీ వర్క్ ఇచ్చారు. సో దీనికి ప్యాంట్ వచ్చేసి కాంట్రాస్ట్ లో ఇచ్చేసారు అనమాట. సో టాప్ కి దీనికి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చేసి సో ఇలా బ్యాలెన్స్ చేసేసారు రెండింటిని. సో దీనికి వచ్చిన చున్నీ వచ్చేసి చాలా మంచి టూ మీటర్స్ లో మంచి కలెక్షన్ ఇచ్చేసారు. ఈ చున్నీ వచ్చేసి టోటల్ గా టూ కలర్స్ ని మిక్స్ చేశారు. సో ప్యాంట్ కి ఇంకా టాప్ కి కలెక్ట్ కలర్స్ అనేది మిక్స్ చేసి ఇచ్చారు. ఇది కూడా మంచి టోటల్ గా ఫుల్ గా ప్రింట్ ఇచ్చేసి ఫ్లవర్స్ తో డిజైన్ ఇచ్చేసి సో బార్డర్స్ కూడా జరీ వర్క్ వర్క్ తో చాలా గ్రాండ్ అనేది లుక్ ఇచ్చారు. సో చూస్తుంటే ఫుల్ పార్టీ వేర్ కి కానీ ఫెస్టివల్స్ కి కానీ సో వెరీ సూటబుల్ అండ్ చాలా కంఫర్టబుల్ గా ఉంది ఇది క్లాత్ కూడా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ ఇచ్చి ఇలా బార్డర్ ఇచ్చి ఇక్కడ కూడా ఒక చిన్న లేస్ అనేది యాడ్ చేశారు. అండ్ ట్రాన్స్పరెంట్ స్లీవ్స్ వచ్చేసాయి మనకి త్రీ బై ఫోర్త్ లో, చాలా కంఫర్టబుల్ గా ఉంది. అండ్ లుక్ మాత్రం చాలా గ్రాండ్ లుక్. ఈ కలెక్షన్స్ లో వచ్చేసి మనకి త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి టోటల్ గా. సో ఈ ఫోర్ కలర్స్ లో ఫస్ట్ నేను వేసుకున్నది ఒక colour and second lemon yellow colour. ఈ కలర్ చూస్తున్నారు కదా, ఈ కలర్ అయితే నిజంగా చాలా మంచి లుక్ తో ఉంది. ఈ కలర్ చూస్తుంటేనైతే అసలు white pearls lemon yellow the combination is always super అనమాట. సో ఇంత మంచి కలెక్షన్ కలర్ ఉందన్నమాట. సో నెక్స్ట్ ఈ కలర్ వచ్చేసి సో గ్రీన్ కి వీళ్ళు ఇక్కడ మళ్ళీ డిఫరెంట్ ఇచ్చేసారు. సో టోటల్ గా ఇక్కడ ఏం చేశారు అంటే సో ప్లెయిన్ అవ్వకుండా డిజిటల్ ప్రింటే కాకుండా మళ్ళీ ఇందులో డిజైన్స్ కూడా ఇచ్చారు, బార్డర్స్ లో ఇచ్చేసి అండ్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ కూడా ఇచ్చేసి. సో టోటల్ గా ఇంకా దీన్ని ఈ లుక్ అయితే చాలా గ్రాండ్ గా ఇచ్చేసారు. మొత్తం మధ్య మధ్యలో కలర్స్ కూడా యాడ్ చేశారు. సో ఓన్లీ వన్ కలర్ కాకుండా ఇప్పటి వరకు టూ కలర్స్ లోనే ఇచ్చారు, బట్ ఇందులో మాత్రం ఇంకో కలర్ కూడా యాడ్ చేశారు. So two three colours mix చేసేసి మంచి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి సో ఫుల్ గ్రాండ్ గా ఇచ్చేసారన్నమాట. సో బ్యాక్ కూడా ప్లెయిన్ ఏం లేకుండా మొత్తం ఫ్రంట్ కి ఎలా అయితే ఫ్లవర్ డిజైన్ ఇచ్చారో బ్యాక్ కి కూడా అలాగే ఇచ్చారన్నమాట. So line with flower design, so చాలా గ్రాండ్ లుక్ ఉంది ఇది. నెక్స్ట్ ఇది కూడా సేమ్ యాస్టీస్ మంచి ఫ్లవర్స్ అనేవి టోటల్ గా ఇచ్చేసారు. సో షిమ్మరింగ్ అనేది ఇక్కడ లేదు, అంటే ఉంది కానీ సో లైట్ గా ఉంది. ఈ ఇప్పటి వరకు మనం చూసిన నేను వేసుకున్న ఇది కానీ ఇందాక చూసిన టూ ప్రింట్స్ కానీ షిమ్మరింగ్ తో చాలా షైనింగ్ ఇచ్చాయి. బట్ ఇది కొంచెం షిమ్మరింగ్ షైనింగ్ తక్కువగా ఉండి మొత్తం ఫ్లవర్స్ అనేవి ఆ, ఇన్ని కలర్స్లో అంటే ఆల్మోస్ట్ మల్టీ కలర్స్ అన్ని డిజైన్ చేసేసి ఇందులో కలర్ ఇచ్చేసారు. సో ఇక్కడ నెక్ మాత్రం వీ నెక్లో ఇచ్చారు. సో వీ నెక్లో ఇచ్చేసి ఫుల్ డిజైన్ ఇచ్చేసారు. సేమ్ దీనికి కూడా transparent sleeves three by fourth. So ఈ లుక్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది కూడా ఫుల్గా వచ్చేసింది. అండ్ దీని బార్డర్ కూడా ఇక్కడ కూడా ఇచ్చేసారు. సో చూస్తున్నారు కదా ఎంత నీట్గా క్లీన్గా, సో చాలా గ్రాండ్ లుక్ అన్నమాట. సో మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆ వెంటనే స్క్రీన్ షాట్ తీసి కనిపిస్తున్న నెంబర్కి పంపించేసేయండి. మీకు నచ్చిన కలర్ని మీరు పర్చేస్ చేసేసుకోండి. సో ఇప్పటి వరకు మనం షిమ్మరింగ్ విత్ డిజిటల్ ప్రింట్ ఫుల్గా చూసేసాము. ఇదే కలెక్షన్స్లో ఇప్పుడు ఈ వచ్చేసి ఇది ప్లెయిన్ అనమాట. సో ప్లెయిన్గా ఇచ్చినా కూడా same as it is three by fourth ఇచ్చేసారు. And same as it is ఎలా అయితే ఇందాక నా హ్యాండ్స్కి ఉందో అలాగే ఇచ్చేసారు. నెక్ కూడా సేమ్ అండ్ డిజైన్ కూడా పియర్స్ ఇచ్చేసారు. బట్ ఏంటి అంటే ఇది ప్లెయిన్ ఇచ్చేసారు. చున్నీ మాత్రం యాజ్ it is ఎలా అయితే ఇందాక అన్నిటికీ ఇచ్చేసారో సేమ్ ఇప్పుడు కూడా మొత్తం ఫుల్ వర్క్తో ఇచ్చేసారు. Digital print and flowers, two colours అంటే ప్యాంట్కి దీనికి కాంట్రాస్ట్ వస్తుంది ప్యాంట్ ఎప్పుడు కూడా. సో అందుకని ప్యాంట్కి తగ్గట్టుగా సో రెండు కలర్స్ మిక్స్ చేసి ప్యాంట్ ఇచ్చారనమాట. ఇది ఇంకో కలర్ వి నెక్ ఇచ్చేసారు. వీ నెక్ ఇచ్చేసి మొత్తం ఫుల్ చూస్తున్నారు కదా white pearls and with design హెవీగా ఇచ్చేసారు. సో ఇది ప్లెయిన్ అవ్వకుండా సేమ్ మధ్య మధ్యలో డిజిటల్ ప్రింట్ అనేది ఫుల్గా యాడ్ చేశారు. ఒక మంచి లుక్ అనేది ఇచ్చేసారు దీనికి. ఆ పాయింట్ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ కలర్లో పాయింట్ ఉంటుంది. సో చున్నీ కూడా దానికి రెండు మిక్స్ చేసుకొని చున్నీ ఇచ్చారు. బార్డర్స్ ఇలా జరీ లుక్తో ఇచ్చేసి అండ్ ఫుల్ ఫ్లవర్స్తో ఇచ్చేసారు. సో సేమ్ టూ కలర్స్ని మిక్స్ చేసి ఫ్లవర్ ఇచ్చారనమాట. సో అన్నిటికి ఎలా అయితే ఇచ్చారో దీనికి కూడా అలానే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ ఇక్కడ నెక్ అనేది సో చేంజ్ చేశారనమాట. సో నెక్ చూస్తున్నారు కదా, ఒక మంచి డిజైన్ అనేది ఇచ్చారు నెక్ కి. ప్లస్ సేమ్ వైట్ పర్ల్స్ ఎలా అయితే ప్రతి దానికి వైట్ పర్ల్స్ హెవీ డిజైన్ అనేది మాత్రం కామన్ గా ఇచ్చేసారు. బట్ ఇక్కడ వచ్చేసి same full digital print with full of shining తో ఇచ్చేసి మధ్య మధ్యలో ఇక్కడ పర్ల్ అనేది యాడ్ చేయడం జరిగింది. వైట్ పర్ల్ చూస్తున్నారు కదా. సో ఇది మధ్య మధ్యలో ఇది ఒక మంచి లుక్ అట్రాక్షన్ ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చున్నీ కూడా సేమ్ ప్యాంట్ కి దీనికి రెండు కలర్స్ మిక్స్ చేసి ఇచ్చారు. సో ప్యాంట్ అనేది కాంట్రాస్ట్ కలర్ లో ఉంటుంది కాబట్టి సేమ్ ఇందాకట్లాగే అన్నిటికి ఇచ్చేసారు. సో ఫ్లవర్స్ తో దీన్ని చాలా హైలైట్ చేసేసారు టూ కలర్స్ మిక్స్ చేసి. సో ఇంత మంచి కలెక్షన్ లో నెక్స్ట్ కలర్ వచ్చేసి వావ్, ఇదైతే అసలు అంటే ఇలాంటి డబుల్ షేడ్ కలర్ అనేది చాలా తక్కువగా చూస్తుంటా నేనైతే. సో ఎందుకంటే ఇంత డిఫరెంట్ కలర్స్ తో చాలా రేర్గా ఉంటుంది. సో ఈ టూ కలర్స్ మిక్స్ అవ్వడం అనేది. సో నెక్ వచ్చేసి వీ నెక్ లో ఇచ్చేసి పర్ల్ షేప్ తో సేమ్ మంచి హెవీ లుక్ ఇచ్చేసారు. నెక్స్ట్ డిజిటల్ ప్రింట్ కూడా ఫ్లవర్ విత్ ఒక మంచి డిజైన్ అనేది దీనికి ఇచ్చేదన్నమాట. సో చూస్తుంటే చాలా డిజైన్ తో అండ్ మధ్య మధ్యలో పర్ల్ కూడా యాడ్ చేసి ఒక డిజైన్ ఇచ్చేసి ఫుల్ గా ఈ వర్క్ ని హైలైట్ చేసేసారు. Three by four sleeves as it is ఇందాకట్లాగే మొత్తం బార్డర్ కూడా ఇంత బాగా ఇచ్చేసారు. నెక్స్ట్ చున్నీ కూడా టూ కలర్స్ ని మిక్స్ చేసి ఇచ్చారు, చాలా హెవీగా ఇచ్చారు. సేమ్ మధ్య మధ్యలో ఫ్లవర్స్ యాడ్ చేశారు, ఎందుకంటే ప్యాంట్ కూడా కాంట్రాస్ట్ కలర్ లో ఉంటుంది, దాని కలర్ కి టూ కలర్స్ ని ఎప్పుడు మిక్స్ చేసి ఇచ్చారనమాట. సో ఈ త్రీ పీస్ అనేది చూడడానికి చాలా లుకింగ్గా ఉంది ఈ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే సేమ్ మళ్ళీ ఇది ప్లెయిన్గా ఇచ్చేసారు. సో ప్లెయిన్ ఇచ్చినా కూడా చూస్తున్నారు కదా ఎంత షైనీ కలర్ కనిపిస్తుందో, చాలా అంటే చాలా షైనీగా ఉంది. సేమ్ నెక్ అనేది రౌండ్ నెక్ ఇచ్చేసి పర్ల్ వర్క్తో హెవీగా ఇచ్చేసారు. మధ్యలో బటన్స్ లాగా వర్క్ వర్క్ డిజైన్ చేశారనమాట. సో వాటికి కూడా నెక్స్ట్ చున్నీ అయితే మల్టీ కలర్లో ఇచ్చేసారు దీనికి. సో చున్నీ చూస్తున్నారు కదా, ఈ కలర్లో మల్టీ కలర్స్ ఆఫ్ షేడ్స్ ఉన్నాయన్నమాట. సో షేడ్స్ విత్ ఒక ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసి దీన్ని హైలైట్ చేసేసారు. నెక్స్ట్ ఈ కలెక్షన్స్ వచ్చేసి సేమ్ ప్లెయిన్ గా వచ్చి బట్ డిజిటల్ ప్రింట్ ఉంది ఇందులో. చాలా షైనింగ్ గా ఉంది కాబట్టి మీకు తెలుస్తుందో లేదో చూడండి ఒకసారి. సో డిజిటల్ ప్రింట్ అనేది ఖచ్చితంగా ఉంది. అండ్ నెక్ కూడా ఒక మంచి షేప్ ఇచ్చేసి అండ్ పర్ల్స్ తో మేక్ చేశారు. మధ్య మధ్యలో ఇక ఫుల్ వరకు పర్ల్స్ ఇచ్చారు. ఇందులో అయితే మంచి క్లియర్ గా కనిపిస్తున్నాయి పర్ల్స్, చాలా హెవీ పర్ల్స్ ఇచ్చేసారనమాట మంచిగా. నెక్స్ట్ దీని చున్నీ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్ కలర్ ప్యాంట్ ఉంటుంది కాబట్టి ప్యాంట్ కలర్ లోని టూ మిక్స్ కలర్స్ చేసేసి ఇచ్చేసారు. బట్ దీనికి చూసారు కదా ఎక్కువగా జరీ వర్క్ అనేది దీనికి యూస్ చేయడం జరిగింది. సో జరీ వర్క్ ద్వారా ఇంకా హెవీ లుక్ అనేది వచ్చింది. మధ్య మధ్యలో డిజిటల్ ఫ్లవర్ ప్రింట్ కూడా ఇచ్చేసారు. బార్డర్స్ కూడా జరీతో డిజైన్ చేశారన్నమాట. సో ఇది ఇది బార్డర్, సో ఫుల్ గా డిజైన్ చేశారనమాట. సో నెక్స్ట్ ఇది లైన్స్ అనేది ఫుల్ జరీతో హెవీ లుక్ తో ఇచ్చేసారు. ఇది కూడా చూస్తున్నారు కదా ఫుల్ ఆఫ్ ఫ్లవర్స్ చూస్తుంటే ఇది ఎంత షైనింగ్ అండ్ ఫ్లవర్స్ కూడా మీకు క్లియర్గా తెలుస్తున్నాయి. ఫుల్ షైన్తో ఫుల్ కలర్ ఇచ్చేసారు. ఈ కలర్లో రెడ్ చాలా బాగా అంటే చూడగానే వెంటనే అట్రాక్షన్ అయిపోతారు ఎవరైనా సరే ఈ కలర్కి. సో ఆ కలర్లో అట్రాక్టివ్గా సేమ్ ఈ పర్ల్స్ మధ్య మధ్యలో రెడ్ కూడా యాడ్ చేశారు, రెడ్ కలర్ని. సో చూస్తుంటే మీకు తెలుస్తోంది చాలా లుక్ ఉంది. అండ్ నెక్స్ట్ దీనికి కూడా సేమ్ డిజిటల్ ప్రింట్ ఫ్లవర్స్ మధ్య మధ్యలో జరీ వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. పాయింట్ అనేది కాంట్రాస్ట్ కలర్ లో దీని కలర్ లో ఉంటుంది కాబట్టి రెండు కలర్స్ ని మిక్స్ చేసి చున్నీకి ఇచ్చేసారు. సో నెక్స్ట్ ఈ కలర్ చూస్తున్నారు కదా, ఈ కలర్ ఏంటి అంటే సేమ్ ఇది కూడా ప్లెయిన్ గా అయితే లేదు, డిజిటల్ ప్రింట్ కూడా ఉంది మధ్య మధ్యలో మొత్తం డిజిటల్ ప్రింట్ యాడ్ అయింది. సో పర్ల్స్ తో చేసేసారు, ఒక నెక్ షేప్ కూడా ఇచ్చారు మంచిగా. నెక్స్ట్ ఇదంతా ఫుల్ హెవీగా ఇచ్చేసి సేమ్ ప్లెయిన్ ఆఫ్ బార్డర్స్ లో కూడా ఇక్కడ చూస్తుంటే ఇంకో ఈ లైన్ కూడా చాలా మంచి ఫినిషింగ్ ఇచ్చారనమాట. సో మొత్తం అలాగే ఉంది ఇదంతా కూడా. నెక్స్ట్ దీని చున్నీ వచ్చేసి చున్నీకి కూడా ఒక మంచి డిజిటల్ ప్రింట్ ఇచ్చేసారు. చూస్తున్నారు కదా టోటల్ గా డిజిటల్ ప్రింట్ ఇచ్చేసి ప్లెయిన్ గా ఒక మంచి కలర్ ని యాడ్ చేశారు మధ్యలో. నెక్స్ట్ ఇందులో చూస్తుంటే సేమ్ జరీ బార్డర్ ఇచ్చేసి ఒక మంచి డిజైన్ తో ఫినిషింగ్ ఇచ్చారనమాట. సో ఫుల్ గా ఫోర్ సైడ్స్ కూడా అలాగే ఉంది. నెక్స్ట్ ఈ కలర్లో వచ్చేసి సో ఈ కలర్లో కూడా same as it is digital print ఇచ్చారు. ఇందులో పర్ల్స్ మధ్యలో రాకుండా ఓన్లీ డిజైన్తో ఈ పర్ల్స్తో చేసేసారనమాట. సో ఇది మాత్రం ఫుల్ పర్ల్స్ విత్ డిజైన్ లుక్తో ఇచ్చేసారు. ఒక మంచి వి షేప్ నెక్ లాగా ఒక డిజైన్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్లోనే ఉంది. దీని చున్నీ కూడా ఆల్మోస్ట్ పెద్ద ఫ్లవర్స్ ఇచ్చేసి మంచి మంచిగా డిజిటల్ ప్రింట్ చేసేసి ఫుల్గా చేశారు. అండ్ బార్డర్స్తో మంచి ఒక జెరీ లుక్, మంచి కలర్తో జెరీ లుక్ ఇచ్చేసి కాంబినేషన్ కలర్లో ఇచ్చేసారనమాట. సో బార్డర్స్కి మాత్రమే ఒక కలరు, మిగిలిందంతా ఒక కలరు. సో బార్డర్ వచ్చేసి సో కాంట్రాస్ట్ కలర్లో ఉన్న ప్యాంట్కి సంబంధించి ఉంది. సో ఈ రెండింటిని మిక్స్ చేసుకొని టోటల్గా కాకుండా ఓన్లీ బార్డర్స్లోనే కలర్ ఇచ్చేసి మిగిలిందంతా ప్లెయిన్గా అండ్ ఫుల్ ఫ్లవర్స్ ఇచ్చేసి డిజిటల్ ప్రింట్ చేయడం జరిగింది. ఇది కూడా సేమ్ యాజ్ it is అండి. మంచి కలర్ విత్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. మధ్య మధ్యలో ఇలా జరీ వర్క్ ఇవ్వడం జరిగింది. సో మధ్య మధ్యలో ఈ జరీ వర్క్ అనేది కొంచెం ఒక పట్టు ఫీలింగ్ అనేది కలిగిస్తుంది. సో ఇదేంటి అంటే సేమ్ రౌండ్ నెక్ ఇచ్చేసి పర్ల్ డిజైన్ ఇచ్చేసి మధ్యలో బటన్స్ లాగా ఒక పర్ల్స్ని పెట్టడం జరిగింది. సో ఈ లుక్ కూడా సో టోటల్గా అంతే, త్రీ బై ఫోర్ స్లీవ్స్, కిందికి కూడా యాజ్ it is finishing ఇచ్చారు. అండ్ ఇందులో ఏంటి అంటే ప్రతిదానికి లోపల ఒక లైనింగ్ వచ్చింది, చాలా మంచి లైనింగ్, కాటన్ లైనింగ్ వచ్చేసింది. సో వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. దీని చున్నీ కూడా సేమ్ ఇలాగే ఈ కలర్స్ అంటే టూ కలర్స్ని మిక్స్ చేశారు ఇందులో. సో పాయింట్ కాంట్రాస్ట్లో ఉంటుంది కాబట్టి సో పాయింట్ అండ్ ఇది కలిపేసి మధ్యలో ఈ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఫ్లవర్స్కి మంచి కలర్ యాడ్ చేశారు డిజిటల్ ప్రింట్లో. మధ్య మధ్యలో ఇలాంటి డిజైన్స్ కూడా వేసేసారు డిజిటల్ ప్రింట్లో. సో మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా ఫుల్గా మొత్తం హెవీ లుక్ కనిపించేలాగా ఫుల్గా ఇచ్చేసారనమాట. సో ఇది వేసుకుంటే ఖచ్చితంగా ఒక గ్రాండ్ లుక్ అనేది, ఒక పార్టీ వేర్ లుక్ ఇది పర్ఫెక్ట్. సో చూసారు కదండి, ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లోనే త్రీ పీస్ సెట్లో అయితే మీకు రకరకాల డిజైన్స్, కలర్స్లో అండ్ చాలా మంచి వేరియేషన్స్లో వచ్చాయి. ఇప్పటివరకు నేను ఒక ట్వంటీ టు థర్టీ పీసెస్ని నేను మీకు చూపించాను అనమాట. సో వీళ్ళ దగ్గర ఏంటి అంటే కస్టమైజ్ ఆప్షన్ కూడా ఉంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఈ కలర్లో ఈ డిజైన్లో కావాలి అంటే మీరు వచ్చి చూసుకోవచ్చు. అండ్ మీకు ఇందులో ఏదైనా నచ్చి కనుక ఉంటే ఖచ్చితంగా పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా మీకు డెలివరీ చేస్తారు. అండ్ ఇంకా ఏంటంటే మీకు ఇక్కడ ఏంటి అంటే హోల్సేల్లో దొరుకుతుంది, రీటైల్గా వీళ్ళు సెల్ చేస్తున్నారు కాబట్టి బయట కంటే మీకు చాలా ఖచ్చితంగా రీజనబుల్ ప్రైస్లో తక్కువ కాస్ట్లో మీకు దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా పర్చేస్ చేస్తారు. అండ్ ఇక్కడికి వస్తే మీకు ఇంకా రకరకాల different different types of varieties and variety dresses and colours చాలా అందుబాటులో ఉంటాయి. సో ఖచ్చితంగా షాప్కి వచ్చి విజిట్ చేయండి.